ఒక అడవిలో మామిడి చెట్టు మీద ఒక ఉడత చిలుక స్నేహితులుగా ఉండేవి. ఆ మామిడి చెట్టు ఏడాది పొడవునా కాయలు కాస్తూనే ఉండేది. ఆ పండ్లు చాలా రుచిగా ఉండేవి. ఒకసారి వేసవి కాలంలో మధ్యాహ్నం వేళ ఒక నక్క మామిడి చెట్టు కిందకు వచ్చి
అబ్బా, చాలా ఆకలిగా ఉంది. ఆహారం తిని 2 రోజులైంది. ఏదైనా చిన్న జంతువు దొరుకుతుందేమో తిందామంటే ఈ ఎండలకు ఒక్క జంతువు కూడా బయటకు రావటం లేదు. ఇప్పుడు నా ఆకలి తీరటం ఎలాగా?
అని తనలో తాను అనుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఉడత, అయ్యో పాపం, ఆ నక్క బాగా ఆకలిగా ఉన్నట్లుంది అనుకుని
నక్క బావ, బాగా ఆకలిగా ఉన్నట్లున్నావు. పోనీ ఒక మామిడి పండు ఇస్తాను, తింటావా?
అని అడుగుతుంది.
నేను మాంసాహారం తినేదాన్ని. నాకు మామిడి పండ్లు ఏమి రుచిస్తాయి?
అని నక్క అంటుంది.
ఈ మామిడి పండ్లు రుచి అద్భుతంగా ఉంటాయి. కావాలంటే ఒక పండు తిని చూడు
అంటూ చెట్టు మీద నుండి ఒక పండును కోసి కిందకు వేస్తుంది. ఆ పండును తిన్న నక్క
ఆహా, ఇంత అద్భుతమైన రుచిని నేను ఎప్పుడూ చూడలేదు. ఈ పండును తింటున్న మీరు ఎంత అదృష్టవంతులు
అని ఉడత చిలుకలను అంటుంది. తర్వాత నక్క వెళ్ళిపోయాక చిలుక
ఏమిటి ఉడతా నువ్వు చేస్తున్న పని? చూస్తూ చూస్తూ ఆ జిత్తులమారి నక్కకు సహాయం చేస్తావేంటి? అది మహా మోసకారి. మనమెంత సహాయం చేసినా అవకాశం వస్తే అది తన బుద్ధి చూపిస్తుంది. మనకెందుకు వచ్చిన బాధ చెప్పు.
అనగానే
పోనీలే చిలుక, ఆకలితో బాధపడుతుంటే చూడలేకపోయాను
అని ఉడత అంటుంది. అలా రోజు నక్క రాగానే ఉడత మామిడి పండ్లు కోసి ఇచ్చేది. నక్క లొట్టలేసుకుంటూ తింటూ ఉండేది. అయితే ఒకరోజు నక్క కొన్ని మామిడి పండ్లను ఇంటి దగ్గర ఉన్న తన భార్యకు తీసుకొని వెళుతుంది. ఆ పండ్లను తిన్న నక్క భార్య
ఇంత అద్భుతమైన మామిడి పండ్లు నీకు ఎక్కడివి?
అని అడుగుతుంది.
నాకు వీటిని ఒక ఉడత ఇచ్చింది. అది ఈ పండ్లను రోజు తింటుంది. ఎంత అదృష్టమో కదా
అని నక్క అంటుంది. ఆ మాటలు విన్న నక్క భార్య
బావా, ఈ పండ్లే ఇంత రుచిగా ఉంటే వీటిని తిన్న ఆ ఉడత మాంసం ఇంకెంత రుచిగా ఉంటుందో కదా. నాకు ఆ ఉడత మాంసంతో పండగ చేసుకోవాలని ఉంది
అని అంటుంది. దానికి ఆ నక్క
అయ్యో వద్దు, అది నాకు ఆకలిగా ఉన్నప్పుడు నా ఆకలి తీర్చింది. ఇప్పుడు కూడా రోజు నాకు పండ్లు ఇస్తుంది. అలాంటి దానికి నేను ద్రోహం చేయలేను అలా అయితే నేను నీతో ఉండను.
అనగానే
ఆ ఉడతను తీసుకొస్తేనే సరే, లేకపోతే ఇక నుండి నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు
అని ఖచ్చితంగా చెప్తుంది నక్క భార్య. భార్యకు బానిస అయిన ఆ నక్క
నువ్వు అలా అనకు, నేను తట్టుకోలేను. ఆ ఉడతను నమ్మించి తీసుకువస్తాలే, తర్వాత నీ ఇష్టం వచ్చినట్లుగా చేసుకో
అని అంటుంది. తర్వాత రోజు చిలుక లేని సమయం చూసిన నక్క ఉడతతో
ఉడత, నువ్వు నాకు రోజు మామిడి పండ్లు ఇచ్చి నా ఆకలి తీరుస్తున్నావు కదా. ఈ రోజు నేను నీకు విందు ఇస్తాను, మా ఇంటికి వస్తావా?
అని అడుగుతుంది.
అయ్యో నక్క బావా, నువ్వు ఇంతలా అడగాలా? తప్పకుండా వస్తాను. కానీ నా స్నేహితురాలు చిలుకను కూడా రానివ్వు, ముగ్గురం కలిసి వెళదాం
అని అంటుంది. అప్పుడు ఆ నక్క
నీ స్నేహితురాలిని మరొక రోజు తీసుకుని వెళదాంలే ఉడత. మనిద్దరం మంచి స్నేహితులం కదా, ముందు నిన్ను తీసుకువెళ్తాను, నువ్వురా.
అని అంటుంది. ఉడత అయిష్టంగానే సరే వెళదాం పద అని అనగానే నక్క ఉడత ఇద్దరు బయలుదేరతారు. కొంత దూరం వెళ్ళగానే ఉడత
అయ్యో, మీ ఇంటికి ఒట్టి చేతులతో వెళ్తున్నాం కదా, కొన్ని మామిడి పళ్ళు తీసుకువెళ్తే బాగుండేది
అని అనగానే నక్క ఉడత అభిమానానికి కరిగిపోతుంది. అప్పుడు అది ఉడతతో
నిన్ను తీసుకువెళ్తున్నది విందుకు కాదు
అని మెల్లగా తన భార్య కోరికను ఉడతకు చెబుతుంది. ఉడతకు ఒక క్షణం ఏం చేయాలో ఎలా తప్పించుకోవాలో అర్థం కాక అయోమయంలో పడుతుంది. కానీ తన కంగారును మనసులోనే దాచుకొని
ఓ సంతే కదా నక్కబావ, నా స్నేహితుడి కోసం నేను నా ప్రాణమైనా ఇస్తాను, వెళదాం పద
అని నక్క వెనక్కు తిరగగానే ఒక్కసారిగా పరుగున వెళ్ళి చెట్టెక్కి కూర్చుంటుంది. ఇదేమీ చూడని నక్క రా వెళదాం అని తిరిగి చూసేసరికి
ఏమిటి వచ్చేది? నువ్వు జిత్తుల మారి నక్కవని నా స్నేహితురాలు చెబుతున్నా నేను తేలిగ్గా తీసుకున్నందుకు నాకు బాగానే బుద్ధి చెప్పావు. నీ భార్య కోరిక తీర్చడానికి అయ్యో పాపం అని నీ ఆకలి తీర్చిన నన్నే ఆహారంగా తీసుకువెళ్తావా? నీలాంటి వాళ్ళని నమ్మటం నాదే బుద్ధి తక్కువ. ఇంకెప్పుడు నాకు కనిపించకు, వెళ్ళిపో
అని ఉడత కోపంగా అనేసరికి నక్కకు ఇంకేం చేయాలో తెలియక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు ఉడత
ఏదో నా అదృష్టం బాగుండబట్టి చెట్టు దగ్గరకు వచ్చినప్పుడే నక్క తన మనసులో మాట చెప్పింది. లేకపోతే ఈ రోజు నేను ఆ నక్క భార్య చేతిలో చచ్చుండేదాన్ని.
అనుకుని అక్కడి నుండి పరుగు పరుగున వచ్చి చెట్టెక్కుతుంది. తరువాత స్నేహితురాలి మాట లెక్క చేయనందుకు క్షమాపణ చెప్తుంది. అంతేకాకుండా అప్పటి నుంచి చాలా తెలివిగా ఉంటుంది. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్న మీ అందరికీ చాలా thanks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for once again friends.